బండి సంజయ్ అన్న గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బోలో భారత్ భారతీయ జనతా పార్టీ, బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో. కమలం మాతా కీ, బోలో భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు భారతదేశంలో సుపరిపాలన కావాలని ప్రజలందరూ కోరుకుంటారు. మరి అందులో భాగంగా నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధాని కావాలని దేశ ప్రజలంతా కోరుకుంటారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు ప్రజా నాయకుడైనటువంటి శ్రీ బండి సంజయ్ కుమార్ గారి నామినేషన్ కార్యక్రమానికి gambhiraaopet మండలం నుండి పెద్ద ఎత్తున ఈరోజు తరలి వెళ్ళడం జరుగుతుంది. ఇదే విధంగా కొనసాగిస్తూ మండలంలో ప్రతి ఇంటి నుండి తప్పనిసరిగా భారీ మెజారిటీతో ప్రజలంతా బండి సంజయ్ గారికి ఓట్లు వేసి గెలిపించాలనే ఉద్దేశంతో ఉన్నారు. అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ బండి సంజయ్ బండి సంజయ్ గారికి వచ్చేందుకు ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేస్తామని తెలియజేస్తూ భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.
మండలంలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ తరఫున భారీ మెజార్టీతో బండి సంజయ్ గారి గెలుపు మేరకు గెలిపించాలని మండల శాఖ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ ఉన్నది. కావున అధిక సంఖ్యలో మా, మా యొక్క కార్యకర్తలు పాల్గొని కరీంనగర్ ర్యాలీని విజయవంతం చేయాలని కోరుతున్నాము. భారత్ మాతాకి.